ప్రస్తుతం లోటస్ పాండ్ కి జగన్ బయలుదేరి వెళ్లారు. మా ప్రతినిధి శ్రీధర్ ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు అక్కడి నుంచి మరిన్ని వివరాలు అందించడానికి. So Sridhar, AP CM Jagan Lotus Pond కు 2 ఏళ్ల తర్వాత వెళుతున్న నేపథ్యంలో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? అండ్ అలాగే శ్రీధర్ లంచ్ మీటింగ్ లో మనకు తాజా రాజకీయ పరిణామాలపై చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఏ విషయాలు చర్చించారు?
రైట్, గంట సేపు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో జగన్ భేటీ కొనసాగింది. కేసీఆర్కు గాయం తగిలిన తర్వాత, సర్జరీ అయిన తర్వాత మొదటిసారిగా పరామర్శించడానికి ఏపీ సీఎం వైఎస్ జగన్ వచ్చారు. లోటస్ నందినగర్లోని ఆ కేసీఆర్ నివాసానికి చేరుకున్న జగన్ దాదాపు గంట పాటుగా కేసీఆర్తో గడిపారు. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జగన్కు స్వాగతం పలికిన తర్వాత కేటీఆర్తో పాటుగా మాజీ మంత్రులు, మా ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఈ భేటీలో పాల్గొన్నారు. ప్రధానంగా కేసీఆర్ని పరామర్శించడానికి వచ్చినా కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి ఈ భేటీ కూడా చాలా ప్రాధాన్యతను సంతరించుకుందని మనం చెప్పాలి. ఎందుకంటే మనం 2018 ఎలక్షన్స్ టైంలో చూసాము, అప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేటీఆర్ కావచ్చు, చాలామంది లోటస్ పాండ్లో వైఎస్ జగన్తో భేటీ అయ్యారు ఎలక్షన్స్ ముందు, తమ మద్దతు కూడా ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు కూడా కీలకంగా ఎన్నికలు జరగబోతున్న వేళ దాదాపు పరామర్శించడానికి వచ్చినప్పటికీ కూడా గంటపాటు భేటీ అవ్వడం అనేది చాలా కీలకంగా మారింది. ఎందుకంటే మనం చూస్తున్నాము దేశవ్యాప్తంగా ప్రధానంగా ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, ఇవాళ జరుగుతున్న డెవలప్మెంట్స్ కూడా చూస్తున్నాము. అటు షర్మిల కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేయడము, అటు రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉండడము, ఇవన్నీ చాలా పరిణామాలు చూసిన తర్వాత ఏపీ రాజకీయాలు కూడా చాలా ఆసక్తిగా మారాయి. ఏపీలో కూడా ఏం జరగబోతుందనే విషయాలు కూడా చాలా ఆసక్తిగా మారాయి. ఏపీ ఎలక్షన్స్ ముఖ చిత్రం ఏ విధంగా ఉండబోతుందనే విషయాలు కూడా చాలా మారాయి. దాని తర్వాత మనం చూసాము బీఆర్ఎస్ పార్టీ దాదాపు సిట్టింగ్లకే సీట్లు కేటాయించినప్పటికీ కూడా ఏపీలో మాత్రం దానికి భిన్నంగా ఉంది. వైఎస్ జగన్ ఆ టికెట్ల కేటాయింపులో చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నారు, చాలా షిఫ్లింగ్స్ కూడా చేస్తున్నారు, ఆ పార్టీలో మార్పులు చేర్పులు కూడా చేస్తున్నారు, టికెట్ల కేటాయింపులో మార్పులు చేర్పులు కూడా చేస్తున్నారు, స్థానచలనాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ కేసీఆర్తో భేటీ అనేది చాలా కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. మనం విజువల్స్ చూస్తున్నాము, జగన్తో భేటీ తర్వాత కేటీఆర్ కూడా అటు తెలంగాణ భవన్లో పార్టీకి సంబంధించిన ఎంపీ ఎలక్షన్కి సంబంధించిన ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఆ మీటింగ్లో పాల్గొనడానికి బయలుదేరుతున్న ఆ విజువల్స్ కూడా మనము చూస్తున్నాము. కేటీఆర్ కూడా తెలంగాణ భవన్కు వెళ్తున్న విజువల్స్ చూస్తున్నాము. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఒక కీలక పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేదోడు వాదోడుగా ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు ఏర్పడిన తర్వాత 2018 ఎన్నికలప్పుడు కూడా జగన్ విషయంలో అటు ఇటు బీఆర్ఎస్ సర్కార్ కావచ్చు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏ విధంగా ఉన్నాడు, ఎలాంటి మద్దతుగా ఉన్నాడు అనే విషయాలను కూడా మనము అప్పుడు చూసాము. భేటీలు కావచ్చు, అదేవిధంగా అంటే ప్రాంతాలుగా విభజన హామీలపై విమర్శలు చేసుకున్నప్పటికి కూడా అటు 2018లో అటు జగన్తో భేటీ అయిన తర్వాత చాలా కీలక పరిణామాలు చూసుకునే ఎలక్షన్స్లో చూసాము. ఇప్పుడు కూడా అయితే ఈ అనుభవాలను కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అటు చూసుకున్న ఎలక్షన్స్ ఫేస్ చేసిన విధానాలు కావచ్చు, ఎందుకంటే అటు మనం ఈ చంద్రబాబు నాయుడు కూడా చాలా సీరియస్గా తీసుకున్నాడు ఏపీ ఎలక్షన్స్ని. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ఏ విధంగా ఉండబోతున్నాయి రాజకీయాలు, ఏ విధంగా ఉండబోతున్నాయి ఎలక్షన్స్ అనేది చాలా కీలకంగా మారింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది. అటు కాంగ్రెస్ పార్టీ కూడా ఏపీలో కూడా చాలా బలోపేతం అవ్వాలనుకుంటుంది. ఏపీలో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గట్టి పోటీని ఇవ్వాలనుకుంటుంది. కాబట్టి అటు షర్మిల చేరిక కావచ్చు, అటు చాలా రాజకీయంగా కూడా చాలా డెవలప్మెంట్ జరుగుతుంది ఏపీలో. కాబట్టి మనం చూస్తున్నాము. దానికి సంబంధించి కూడా చాలా కీలకమైన అంశాలు కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తున్నాయి. ఎలక్షన్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, ఇక్కడ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి పోస్ట్ మార్టం చేసింది, ఓటమి గల కారణాలను ఏ విధంగా విశ్లేషించుకుంది అనే విషయాలను కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. సుదీర్ఘంగా గంట పాటు ఈ సమావేశం కొనసాగింది. గంటలో అనేక అంశాలు కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ యొక్క అనుభవించిన, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన దానికి సంబంధించిన పోస్ట్ మార్టంలోని ఉన్న విషయాలను కావచ్చు, ఏ విధంగా జరుగుతుంది ఎలక్షన్ అనేది ఇప్పుడు ఏపీలకు సంబంధించి కావచ్చు, కేసీఆర్ నుంచి పలు సూచనలు కూడా తీసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
రైట్.